మరణాత ఒక చరణం పాడుకొని రక్షణ మహాసంకల్పన మరి ధ్యానంలోనికి వెళదాం. మిత్రుడారమ్ము మైత్రితో పారమార్థికమైన మాటల్ వాసింతో మన్నానాతో వినో మిత్రుడారమ్ము. ఇంటిలోని పోరు ఇంకి పోవునుగాక, వాదాలు భేదాలు వాడిపోవునుగాక, కలహాలు నీటాను కలిసిపోవునుగాక, యుద్ధాలు క్రమముగా ఉడిగిపోవునుగాక, అన్ని పాపాలోను అంతరించునుగాక, సర్వదేశములందు శాంతి కలుగునుగాక, నాగరికత ప్రాతి నరుని కబ్బునుగాక, దేవుని మృక్కుట తేజరిల్లునుగాక, ఆయాన బోధాలే అలుమోకొనుగాక, ప్రజలందరికి దైవ భక్తి పెరుగునుగాక, మంచి జీవిని కనికారించో చొందురుగాక, పాడి పంటలు ప్రాతి వానే కొండునుగాక, వెలుగో నీరు గాలి కలుగా చేసిన తండ్రి మనయందరి వలన ఘనత నొందునుగాక, మనయందరి వలన ఘనత నొందునుగాక. మిత్రుడారమ్ము మైత్రితో పారమార్థికమైన మాటల్ వాసింతో మన్నానాతో వినో మిత్రుడారమ్ము. మరణాత. ప్రియమైనటువంటి వారలారా, రక్షణ మహా సంకల్పనలో పంతొమ్మిదవ భాగములో మనమున్నాము. ఎంతవరకు నిరీక్షణ కాలములోని ఐదు విషయాలను గురించి మనము ధ్యానించాం. ఇస్రాయేలీలు ఐగుప్తు నుండి విడిపింపబడి కనాను చేరటం, కనానులో వారు మరి ప్రవేశించడం, ఆ తర్వాత జరిగినటువంటి విషయములను ఈ దినము ఈ భాగములో జ్ఞాపకము చేసుకుందాం. నిరీక్షణ కాలములో ఆరవ విషయం న్యాయాధిపతులు రాజుల పరిపాలన. మరి ఆ యొక్క కనానులో ప్రవేశించిన తర్వాత ఇశ్రాయేలీలకు యెహోషువ, ఎలియాజరు భూభాగాన్ని చీట్లు వేసి పంచిపెట్టారు. తొమ్మిదిన్నర గోత్రాలకు యోర్దానుకు మరి యువతల రెండున్నర గోత్రాలకు అంతకుముందే యోర్దానుకు అవతల పంచిపెట్టిన వారై ఉన్నారు. యోసేపుకు ఒక మరి భాగం ఎక్కువ, లేవీలకు దేవుడే స్వాస్థ్యం. మరి వారు నివసించడానికి పురములను స్థలములను అనుగ్రహించి వారికి దేవుడే స్వాస్థ్యముగా ఏర్పాటు చేశారు. ఎలాగూ యెహోషువ ఎలియాజరు ఆ కనాను దేశ భూభాగాన్ని చీట్లు వేసి పంచిపెట్టారు. అలాగూ మరి కనాను దేశం పన్నెండు గోత్రాల వారికి పంచబడింది. అలాగ పంచిన తర్వాత మరి యెహోషువ వారందరినీ కూర్చోబెట్టి ధర్మశాస్త్ర ప్రకారం నడుచుకోవాలని, అలాగే దేవుణ్ణి మాత్రమే ఆరాధించాలని మోషే ద్వారా దేవుడు తెలియజేసినటువంటి సంగతులు వారికి మరొక్కసారి గుర్తు చేసి, మరి వారు దేవుని ఎదుట నిర్దోషులుగా నిందారహితులుగా నడవాలి అని చెప్పి వారికి తెలియజేశాడు. అలాగే యెహోషువ మరణించాక అలాగే పెద్దలైనటువంటి వారు అనగా మరి ఆ సంగతులన్నీ అనగా ఐగుప్తులో నుండి విడిపింపబడటం, అరణ్యములో ప్రయాణము, ఎర్ర సముద్రం పాయలవటం చూచిన వారు, మన్నా కురిసిన సంగతి చూచిన వారు, బండలో నుండి నీళ్ళు వచ్చిన సంగతి, ఇంకా ఆ అద్భుతాలను చూచినటువంటి పెద్దవారు, పెద్ద తరము వారు మరించిన మరణించిన తర్వాత ఆ యొక్క సంగతులను ఎరగనటువంటి తరము ఒకటి మరి తయారైనది. అంటే మరి ఐగుప్తు నుండి వారిని తీసుకొని వచ్చి అరణ్యములో నడిపించినటువంటి తరము గతించిపోయిన తర్వాత ఆ కార్యాలన్నీ తెలియనటువంటి వారి యొక్క తరం వచ్చింది. అంటే వీళ్ళకి ఆ సంగతులన్నీ తెలియదు. ఆ సంగతులన్నీ కూడా వారు చూడలేదు కాబట్టి వారికి దేవుణ్ణి గురించి కానీ దేవుడు చేసినటువంటి ఆ కార్యములను గురించి కానీ తెలియక వారు ఏం చేశారు అంటే దేవుణ్ణి ఎరగని వారై దేవుణ్ణి ఎరగని వారై వారు దేవుడికి వ్యతిరేకమైనటువంటి పనులు చేయటానికంటే మరి దేవుడు వద్దన్న పనులు, అలాగే దేవుడు కాని వాటిని మరి దేవుడిగా భావించి పూజలు చేయటానికి ఆరంభించారు.
న్యాయాధిపతుల గ్రంథము రెండవ అధ్యాయము పది నుంచి పన్నెండు వచనాలు.
ఆ తరము వారందరూ తమ పితరుల యొద్దకు చేర్చబడిరి. వారి తర్వాత యెహోవానైనను ఆయన ఇశ్రాయేలీయుల కొరకు చేసిన కార్యములైనను ఎరుగని తరమొకటి పుట్టగా, ఇశ్రాయేలీయులు యెహోవా కన్నుల ఎదుట కీడు చేసి ఐగుప్తు దేశంలో నుండి వారిని రప్పించిన తర్వాత తమ పితరుల దేవుడైన యెహోవాను విసర్జించి బయలుదేవతలను పూజించి తమ చుట్టూ నుండు జనుల దేవతలలో ఇతర దేవతలను అనుసరించి వాటికి నమస్కరించి యెహోవాకు కోపము పుట్టించిరి.
చూశారా? అలాగ వీరు దేవుడికి ఇష్టం లేని పనులు చేసి దేవునికి కోపం పుట్టించిన వారై ఉన్నారు. దేవుణ్ణి ఎరిగిన వారందరూ వెళ్ళిపోయిన తర్వాత ఎర్రగని తరం ఒకటి తయారయ్యి ఎలాగో దేవునికి వ్యతిరేక కార్యములు చేసిన కారణాన్ని బట్టి దేవునికి కోపము వచ్చినది. అలాగ వచ్చిన తర్వాత అప్పుడు దేవుడు ఏం చేశాడంటే వారికి బుద్ధి కలుగుటకై శత్రువుల చేతికి దేవుడు వారిని అప్పగించాడు. అనగా శత్రురాజుల చేతికి వారిని అప్పగించాడు. అలాగ అప్పగించటాన్ని బట్టి వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఆ శత్రురాజులు వచ్చి వీళ్ళను జయించి వీరి పంటలను పాడు చేసి వీళ్లను హతము చేసి కొంతమందిని హతము చేసి కొంతమందిని బానిసలుగా బందీలుగా తీసుకొని వెళ్ళి వారి చేత బానిసత్వం చేపించారు. అలాగూ ఇశ్రాయేలీలు దేవుడు ముందుగా చెప్పినట్లే, మీరు నా మాట వింటే ఆ దేశంలో మీరు నెమ్మది కలిగి ఉంటారు, నా మాట వినకుండా వ్యతిరేకం చేస్తే మీరు ఆ దేశంలో నుండి వెళ్ళగ్రక్కి వేయబడతారు. మీకు ముందున్న జనాంగం ఎలాగైతే ఆ దేశాన్ని వదిలిపెట్టి వెళ్ళారో అలాగే మీరు కూడా వెళ్ళగక్కి వేయబడతారు, మీరు కూడా వెళ్ళిపోతారు ఆ దేశం నుండి అని చెప్పినట్లుగానే వారిని శత్రువుల చేతికి దేవుడు అప్పగించగా వారు శత్రువులకు బానిసలైపోయారు. అలాగా బానిసలైనటువంటి వారు ఆ బానిసత్వం చేయలేక మరలా దేవుని మాటలను జ్ఞాపకం తెచ్చుకొని పశ్చాత్తాపపడి దేవుని దగ్గర తమ యొక్క పాపమును ఒప్పుకొని, దేవా మమ్మల్ని రక్షించు, మళ్ళీ ఇటువంటి బుద్ధిహీనమైన పనులు చేయం, నీ ధర్మశాస్త్రము చొప్పున నడుచుకుంటాం, నిన్నే ఆరాధిస్తాం అని చెప్పి వారు పశ్చాత్తాపడి దేవుడి దగ్గర తమ తప్పు ఒప్పుకొని దేవుడికి మొరపెట్టినప్పుడు దేవుడు దయగలిగిన వాడు కాబట్టి వారి మొర ఆలకించి వారిని క్షమించి అబ్రహామును బట్టి వారిని రక్షిస్తాడు. న్యాయాధిపతుల గ్రంథము పదవ అధ్యాయము పదిహేను పదహారు వచనాలు.
అప్పుడు ఇశ్రాయేలీయులు, మేము పాపము చేసి ఉన్నాము, నీ దృష్టికి ఏది అనుకూలమో దాని చొప్పున మాకు చేయుము, దయచేసి నేడు మమ్మును రక్షింపుమని చెప్పి యెహోవాను సేవింపవలెనని తమ మధ్య నుండి అన్య దేవతలను తొలగింపగా ఆయన ఆత్మ ఇశ్రాయేలీయులకు కలిగిన దురవస్థను చూచి సహింపలేకపోయెను.
దేవుడు వారు తన ప్రజలు కాబట్టి అబ్రహాముకు వాగ్దానం చేసిన కారణాన్ని బట్టి వారి దురవస్థను చూసి దేవుడు బాధపడ్డాడు. బాధపడి వారిని క్షమించి వారిని విడిపించడానికి ఆయన సంకల్పించాడు. వారిని శత్రురాజుల వశము నుండి విడిపించడానికి దేవుడు వారికి రక్షకులను అంటే న్యాయాధిపతులను నియమించి వారిని కాపాడాడు. అప్పుడు ఒక్కొక్క రక్షకుణ్ణి న్యాయాధిపతిని లేపి ఆ న్యాయాధిపతిని పంపించి శత్రురాజులను ఓడించి వారి బంధకాలలో నుండి తన ప్రజలను విడిపించి మరలా స్వదేశమునకు అంటే కనాను దేశమునకు తీసుకొని వచ్చేవాడు దేవుడు. అలాగూ దేవుడు రక్షకులను అంటే న్యాయాధిపతులను ఏర్పాటు చేసి అలాగే ఇశ్రాయేలు ప్రజలను మరి అనేక మారులు వారిని అలాగూ కాపాడినటువంటి వాడై ఉన్నాడు. ఇలాగా ఇశ్రాయేలు ప్రజలైనటువంటి వారు ఆ ఐగుప్తులో అరణ్య ప్రయాణములో నుండి వచ్చాక కనానులో వారికి యెహోషువ ఎలియాజరు భాగాలు పంచిపెట్టాక కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత ఇలాగ తప్పిపోయి మరలా దేవుని చేత కాపాడబడి మరలా అనేక సార్లు అలాగ తప్పిపోయేవారు. మరలా వారి శ్రమల్లో దేవుడికి మొరబెట్టేవారు. దయగలిగినటువంటి దేవుడు వారికి రక్షకులను న్యాయాధిపతులను ఏర్పాటు చేసి వారిని రక్షించారు, అలాగే విడిపించేవాడు. అలాగున మరి ఇంచుమించుగా నాలుగు వందల సంవత్సరాల చరిత్ర జరిగిపోయింది. అలాగా దేవుడు వారిని రక్షించుకుంటూ వచ్చాడు, అలాగు నియమించి కాపాడాడు. ఇలాగూ ఆయన యెహోషువ కాలము తర్వాత సౌలు రాజు కాలము వచ్చే వరకు, అంటే వాడు దేవుణ్ణి దేవుణ్ణి రాజును కోరుకొని అన్యుల ఆచారము చొప్పున సౌలుని దేవుడు రాజు చేసే కాలము వరకు ఇంచుమించుగా పదిహేను మంది న్యాయాధిపతులను నియమించి వారికి న్యాయం తీర్చాడు. అంటే వారిని శత్రువుల చేతిలో నుండి విడిపించాడు. కాబట్టి యెహోషువ కాలం దగ్గర నుండి సౌలు రాజు కాలము వరకు ఉన్న మధ్యలో ఇంచుమించుగా నాలుగు వందలు నాలుగు వందల యాభై సంవత్సరాల కాలం మరి ఈ యొక్క మరి న్యాయాధిపతుల ద్వారా దేవుడే వారికి రాజుగా ఉండి వారిని కాపాడుకుంటూ వచ్చాడు. అలాగున మొదటి న్యాయాధిపతి మరి ఒత్నీయేలు, చివరి న్యాయాధిపతి సమూయేలు. మరి ఈ న్యాయాధిపతుల గ్రంథములో పదముగ్గురు న్యాయాధిపతులు, సంసోను పదమూడవ న్యాయాధిపతి, ఆ తరువాత ఏలీ పద్నాలుగవ న్యాయాధిపతి, సమూయేలు పదిహేనవ న్యాయాధిపతి. ఆ తరువాత సౌలు రాజును వారు కోరుకొనగా దేవుడు నియమించాడు. కాబట్టి ఒత్నీయేలు దగ్గర నుండి సమూయేలు దగ్గర వరకు న్యాయాధిపతుల యొక్క పరిపాలన జరిగినది. ఈ విషయాన్ని గురించి ఈ యొక్క న్యాయాధిపతుల గ్రంథం మొదటి నుండి ఇరవై ఒకటి అధ్యాయాల వరకు రాయబడి ఉన్నది. కాబట్టి దేవుడు అలాగే ఇశ్రాయేలు ప్రజలను న్యాయాధిపతుల ద్వారా పరిపాలన చేశారు. దేవుని ప్రజలైన ఇశ్రాయేలీలు దేవునిలో నుండి తప్పిపోయి దేవునికి వ్యతిరేకముగా తమ సొంత ఇష్టాలు జరిగించుటకు వారు అలాగా తొలగిపోయిరి. ఎందుకంటే దేవుడంటే వారికి అంత అవగాహన లేని కారణము చేత వారు మాటి మాటికి తప్పిపోయేవారు, మరలా శిక్షకు గురయ్యేవారు, మరలా దేవుడికి మొరపెట్టుకునేవారు. దేవుడు దయగలిగిన వాడు మరలా క్షమించి మరలా తీసుకొని వచ్చేవాడు, విమోచించేవాడు. ఇలాగున ఈ కాలమంతా కూడా గడిచిపోయింది. ఇలాగు న్యాయాధిపతుల కాలమంతా గడిచిపోయిందన్నమాట అండి. పదిహేను మంది న్యాయాధిపతుల కాలం ఇంచుమించుగా నాలుగు వందల మరి యాభై సంవత్సరాల కాలం అలాగూ జరిగిపోయింది. ఈ వృత్తాంతమంతా న్యాయాధిపతుల గ్రంథములో రాయబడి ఉన్నది. అందుకే ఈ న్యాయాధిపతుల గ్రంథములో ఇశ్రాయేలీల యొక్క తప్పిపోవటం, భక్తిహీనత, భ్రష్టత్వం కనబడుతుంది అన్నమాట అండి. అలాగే వారు స్థిరముగా ఉండేవారు కారు.
వారు మాటి మాటికి తప్పిపోయేవారన్నమాట. కాబట్టి దేవుడు అయినా తన ప్రజలను విడిచిపెట్టక వారికి న్యాయము తీరుస్తూ కాపాడుకుంటా వచ్చాడు. న్యాయాధిపతుల గ్రంథము ఇరవై ఒకటో అధ్యాయము ఇరవై ఐదో వచనం.
ఆ దినములలో ఇశ్రాయేలీయులకు రాజు లేడు, ప్రతివాడును తన తన ఇష్టానుసారముగా ప్రవర్తించుచూ వచ్చెను.
చూచారండి, ఇశ్రాయేలు ప్రజలకు రాజు లేని కారణము చేత దేవుడే వారికి రాజు, కానీ ఆయన్ని ఎరగని కారణము చేత అలాగా తప్పిపోతూ ఉండేవారు. మరి దేవుళ్ళు అర్థం కాలేదు కాబట్టి ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు జీవించేవారు. మరి దేవుణ్ణి ఎరగని మానవుడు ఎప్పుడూ కూడా దేవుడికి వ్యతిరేకమైన పనులే చేస్తూ ఉంటాడు ఎక్కువ. అందును బట్టి దేవుని కోపానికి గురి అయ్యేవారు. ఇలాగ పడుతూ లేస్తూ న్యాయాధిపతుల కాలమంతా జరిగిపోయింది. ఆ తరువాత మరి వారు అన్యుల ఆచారాన్ని బట్టి రాజులను కోరుకున్నారు, రాజులు కావాలని. దేవుడు వారికి రాజును అనుగ్రహించాడు. ఆ రాజుల పాలన గురించి వచ్చే ఇరవయవ భాగములో ధ్యానము చేసుకుందాం. దేవుడి మాటలను దీవించి మనందరికీ అర్థమగునట్లు గ్రాహ్యపరచునుగాక. ఆమేన్. మరణాత.